రెండవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. సహోదరి సహోదరులారా, ప్రభువు మన పాపములను క్షమించగలిగే గొప్ప దేవుడు. మనం ఒకప్పుడు తప్పు చేసి ఇప్పుడు మంచిగా జీవిస్తున్నప్పటికీ మనుషులు ఒకప్పుడు మనం చేసిన తప్పులనే గుర్తుంచుకొని మనల్ని ఏదో విధంగా బాధ పెడుతూ ఉంటారు. కానీ ప్రభువు అలా కాదు. ఎవరైతే ప్రభు సన్నిధిలో వారి పాపములను ఒప్పుకొని ప్రభువుని క్షమించమని అడుగుతారో వారి పాపములను ప్రభువు తప్పకుండా క్షమిస్తాడు. కేవలం క్షమించడమే కాదు, మనం చేసిన పాపములను ఇంకెప్పుడు జ్ఞాపకం చేసుకొనడు. యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఇలా ఉంటుంది కదా, రండి మన వివాదము తీర్చుకొందుము. ఈ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. ఎంత ఘోర పాపినైనా కానీ ప్రభువు తప్పకుండా క్షమిస్తాడు. మనం చేయవలసింది ఒక్కటే, ప్రభు సన్నిధిలో హృదయపూర్వకముగా మన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపపడి ప్రభువుని క్షమించమని అడగాలి. ప్రభు యొక్క రక్తము మన ప్రతి పాపము నుండి మనల్ని పరిశుద్ధపరుస్తుంది. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మీకు వ్యతిరేకంగా మేము చేసిన ప్రతి తప్పుని, పాపాన్ని క్షమించండి తండ్రి. కేవలము పై పైన క్షమించమని అడిగేవారముగా కాకుండా మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగి మీకు లోబడే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మరలా పాపము వైపు వెళ్లే వారముగా మేము ఉండకూడదు ప్రభువా. మీరే అటువంటి మారు మనస్సును మాలో కలిగించండి తండ్రి. మా పాపములను మీరే తుడిచివేయండి ప్రభువా. మీరే మమ్మల్ని అన్ని రకాల పాపముల నుండి పరిశుద్ధపరిచి మీ సాక్షులముగా మేము జీవించడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.